మీపై అశ్విని నక్షత్ర ప్రభావం, అలాగే చంద్రుడు శుభదృష్టి చాలా ఉంటుంది ఈరోజు. వృత్తిపరంగా చాలా అనుకూలం. సవాళ్లను తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. గొప్ప పురోభివృద్ధికి ఈరోజు ఒక దారి కనిపిస్తుంది. మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. మీలో ఉన్న సమర్థత జనం గుర్తించే రోజు. గణపతి అని ఆరాధించండి. ఉదయం పూట ఆవులకు ఆహారం అందించండి. లక్కీ కలర్ పసుపు. లక్కీ నెంబర్ తొమ్మిది. ఈరోజు శని దేవుడి ప్రభావం మీపైన కొంచెం ఎక్కువగా ఉంది. పనులలో ఆలస్యం జరుగుతుంది. వ్యాపారులకు, ఉద్యోగాలకు పనుల్లో తొందరపాటు తగదు. ఆర్థికంగా కొంచెం ఇబ్బందికరమైన రోజు. సమయానికి డబ్బు సర్దుబాటు కాక కొంచెం కష్టంగా ఉంటుంది. పని ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నెంబర్ మూడు. ఈ రాశిపై శని వక్రదృష్టి ప్రభావం కొంచెం ఎక్కువగా ఉంది. ఉద్యోగులకు ఆఫీసుల్లో చాలా ఇబ్బందికర పరిస్థితి ఎదురవుతుంది. ఆడంబరాలకు వెళ్లవద్దు. మీకు రోజు ప్రారంభం సరిగానే ఉన్న మధ్యాహ్నం నుండి కొంచెం అనుకూలంగా లేదు. జాగ్రత్తగా ఉండండి. జీవిత భాగస్వామితో వాగ్వివాదాలు జరగకుండా జాగ్రత్త వహించండి. విద్యార్థులకు అనుకూలంగా లేదు. శివుడిని ఆరాధించండి. నవగ్రహ ప్రదక్షిణలు మంచి చేస్తుంది. లక్కీ కలర్ నీలం. లక్కీ నెంబర్ ఆరు. ఈ రాశిపై కూడా శని వక్రగమన ప్రభావం ఎక్కువే ఉంది. అనవసరంగా డబ్బు ఖర్చు చేయవద్దు. హామీలు ఉండవద్దు. ఇతరుల విషయంలో తల దూర్చవద్దు. ఇన్వెస్ట్మెంట్ల విషయంలో జాగ్రత్త అవసరం. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలం. కాంట్రాక్టర్లకు అనుకూలం. విద్యార్థులకు కొంచెం శ్రద్ధ అవసరం. బ్రాహ్మీ ముహూర్తంలో దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించండి. అదృష్టం మీదే. మీ లక్కీ కలర్ ఎరుపు. లక్కీ నెంబర్ తొమ్మిది. ఈ రాశిపై శని దేవుడి దృష్టి ఉన్న మిగతా గ్రహాల ప్రభావం వల్ల కొంచెం అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. వాహనాల డ్రైవింగ్లో, ఎలక్ట్రిక్ ఉపకరణాల దగ్గర కొంచెం జాగ్రత్త అవసరం. ఆర్థిక పరిస్థితి బాగానే ఉంది. వివాదాలలోకి వెళ్ళకండి. ఇన్వెస్ట్మెంట్లకు, స్పెక్యులేషన్లకు దూరంగా ఉండండి. తెల్లవారుజామునే సుందరకాండ పారాయణం, హనుమంతుడికి ఆకుపూజ పరిహారం. లక్కీ కలర్ లేత కాషాయం, బంగారు వర్ణం. లక్కీ నెంబర్ ఐదు. శని ఏడవ స్థానం వల్ల వ్యాపారులకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అయినప్పటికీ చంద్ర బలం చాలా బాగుంది. దానివల్ల శుభాలు జరుగుతాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. మానసికోల్లసం లభిస్తుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్త. విద్యార్థులకు శ్రద్ధ అవసరం. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు బాగుంది. అగ్రిమెంట్లకు అనుకూలం. శివారాధన కలిసి వస్తుంది. లక్కీ కలర్ ఆకుపచ్చ. లక్కీ కలర్ తొమ్మిది.
చంద్రుడి బలం కొంచెం తక్కువగా ఉంది. శని వక్రదృష్టి తోడయ్యింది. జాగ్రత్తగా ఉండవలసిన రోజు మీకిది. కానీ సంఘంలో మీ ప్రాముఖ్యత పెరుగుతుంది. రాజకీయ నాయకులకు మంచి రోజు. ఇన్వెస్ట్మెంట్లకు అనుకూలం కాదు. అప్పులు చేయవద్దు. అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. నవగ్రహ ప్రదక్షిణ మంచి చేస్తుంది. తలస్నానం చేయకుండా గుడికి వెళ్ళవద్దు. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నెంబర్ ఏడు. చంద్రబలం తక్కువగా ఉంది. కానీ మిగతా గ్రహాల శుభదృష్టి వల్ల బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి పర్వాలేదు అనిపిస్తుంది. పనులు పూర్తవుతాయి. ప్రైవేట్ ఉద్యోగులకు అనుకూలం. కాంట్రాక్టర్లకు, రియల్ ఎస్టేట్ వారికి అనుకూలం. అప్పులు చేయవద్దు. అప్పులు ఇవ్వవద్దు. ఏదైనా పనులు చేపట్టే ముందు ఆపదమపహర్తారం జపించండి. లక్కీ కలర్ ఎరుపు. లక్కీ నెంబర్ తొమ్మిది. చంద్రబలంతో పాటు శుక్రుడి బలం తోడయింది. ఈరోజు మీకు తిరుగుండదు. శని ప్రభావం కొంచెం ఇబ్బంది పెట్టినప్పటికీ పనులు పూర్తవుతాయి. ఆర్థిక లాభాలున్నాయి. వ్యాపారులకు, ఉద్యోగులకు, రియల్ ఎస్టేట్ వారికి మంచి జరిగే అవకాశం. కోర్టు కేసుల్లో జయం మీదే. అమ్మవారి గుడికి వెళ్ళండి. లక్కీ కలర్ ఎరుపు. లక్కీ నెంబర్ ఏడు. ఈరోజు చంద్రబలం తక్కువగా ఉంది. అయినప్పటికీ మీ పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. జీవిత భాగస్వామితో విభేదాలు రాకుండా చూసుకోండి. వ్యాపారాలు బాగుంటాయి. ఉద్యోగులకు అనుకూలం. డాక్యుమెంట్లపై సంతకాలకు అనుకూలం. శివారాధన మంచి చేస్తుంది. లక్కీ కలర్ నీలం. లక్కీ నెంబర్ ఆరు. అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల ఈరోజు చాలా బాగుంది. పనులు సకాలంలో పూర్తవుతాయి. వ్యాపారాల్లో వృద్ధి కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కొత్త అగ్రిమెంట్లకు అనుకూలమైన కాలం. ఎన్నాళ్ల నుండో వివాదంలో ఉన్న ఒక సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మీరు ఆ హనుమంతుడిని ఆరాధించండి. చాలా శుభాలు జరుగుతాయి. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నెంబర్ ఆరు. శని ప్రభావం ఎక్కువగా ఉంది. శత్రువులతో జాగ్రత్తగా ఉండండి. వెన్నుపోటు పొడుస్తారు. ఆచితూచి అడుగులు వేయండి. అగ్రిమెంట్లకు మంచి కాలం కాదు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేదు. అప్పులు చేయవద్దు. అప్పులు ఇవ్వవద్దు. హామీలు ఉండవద్దు. స్పెక్యులేషన్లకు దూరంగా ఉండండి. శివారాధన, శివ పంచాక్షరీ జపం మీకు మంచి చేస్తుంది. లక్కీ కలర్ నీలం. లక్కీ నెంబర్ ఏడు.